నా పేరు విష్ణువర్ధన్, కుల్కచర్ల మండలం నుంచి. మేము ఇరవై నాలుగు తారీఖు కడుపు నొప్పితో బాధపడి హాస్పిటల్కి మా అటెండర్ని తీసుకొచ్చాము. తీసుకొచ్చిన రోజు మేము అన్ని పరీక్షలు చేసినప్పుడు మాకు సిటీ స్కాన్ చేయించడం వల్ల కిడ్నీలో స్టోన్ ఉన్నాయి ఫోర్టీన్ ఎంఎం అని చెప్పిర్రు. సర్జరీ చేయాలని చెప్పిన తర్వాత మేము ఫోర్ డేస్ తర్వాత ట్రీట్మెంట్ అంతా తీసుకోవడానికి, ఆ సర్జరీ చేయడానికి కొంత సమయం గురించి, షుగర్ ఉంది, కొంత సమయము బీపీ షుగర్ ఉంది కాబట్టి కంట్రోల్ చేయడానికి మెడిసిన్ వాడండి అని చెప్తే మేము ఇంటికి వెళ్ళిపోయాం సార్. మెడిసిన్ తీసుకొని మాకు ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డేనే మాకు మా పేషెంట్కి సివియర్గా ప్రాబ్లం రావడం వల్ల ఆ పేషెంట్ని తిరిగి తీసుకొచ్చి మేము ఇరవై ఎనిమిది తారీఖు రోజు హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. అడ్మిట్ చేస్తే ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రెండు తారీఖు వరకు సార్ దాదాపు ఆరు రోజుల పాటు ట్రీట్మెంట్ అందించి మాకు ఆ కిడ్నీ పరీక్ష అనేది మేము ఇరవై నాలుగు తారీఖు చేసినప్పుడు త్రీ పాయింట్ ఎయిట్ ఉన్నది. ఆ తర్వాత డాక్టర్స్ వాళ్ళ సమక్షంలో మేము అడ్మిట్ చేసి ఆ రోజుల ట్రీట్మెంట్ అందించిన తర్వాత కూడా ఏ ఒక్క రోజు కూడా వారు పరీక్ష చేయకుండా మీ క్రియాటినిన్ లెవెల్ పదిహేడుకు వచ్చినాయండి, కిడ్నీలు ఖరాబ్ అయినాయి, రాత్రి పది గంటలకని మాకు చెప్పారు సార్. ఇది ఈరోజు ఎమర్జెన్సీగా డయాలసిస్ చేయాలి, లేదంటే మీరు ఈ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి తీసుకుపోండి, డయాలసిస్ ఇక్కడ చేసుకోవాలంటే దాదాపు ఒక్కొక్క డయాలసిస్కి డెబ్బై వేలు ఖర్చు అవుతుందని మాకు చెప్పారు సార్. అదే నైట్లో మీరు మేము అడిగినాం సార్, అదే నైట్లో మేము పదకొండు గంటలకు వచ్చి హాస్పిటల్ పైన మీరు ఎందుకు ఇన్ని రోజులు ఇట్లా చేసిర్రు, మేము ఆ రోజుల అంటే ఆ రోజు నుంచి మా పేషెంట్ మీ దగ్గరనే కదా, బాగలేకుంటేనే కదా మీ దగ్గర తీసుకొచ్చి అడ్మిట్ చేశాము, దానికి చూసుకోవాల్సిన బాధ్యత మీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఆరు రోజుల నుంచి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు దానికి పరీక్షకు పరీక్షలు చేయాల్సిన బాధ్యత వాళ్ళది, చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళు ఉండాలి. వాళ్ళది ఉన్నప్పటికీ వాళ్ళు చూసుకోకుండా డైరెక్ట్ రెండు తారీఖు రోజు దాదాపు ఆరు రోజుల సమయం తర్వాత పరీక్ష చేసి మీ కిడ్నీ ఫెయిల్యూర్ అయిందని చెప్పడం వల్ల మేము అయోమయంలో పడ్డాము. అదే రోజు మేము నైట్ గొడవ పడితే మాకు హాస్పిటల్ యాజమాన్యం వచ్చి మాకు భరోసా ఇచ్చారు, మీ ట్రీట్మెంట్ మేము అందిస్తాము, సార్ వాళ్ళు లేరు, రేపు ఉదయం రాగానే మేము మాట్లాడతామని మాకు చెప్పారు సార్. అందుగురించి ఆ రోజు ఉదయం రాగానే సార్ సార్ వాళ్ళు రాగానే మేము అన్ని కూడా ట్రీట్మెంట్ గురించి అన్ని మాట్లాడి గొడవ చేస్తే విత్ ఆ సార్ వాళ్ళు ఆర్ఎంపో సార్ వాళ్ళు వచ్చేసి మీకు ఏమైంది అనేది ప్రాబ్లం అనేది తెలియకుండా మీరు మీరే తప్పు చేసిరు, మీ పేషెంట్ మీదే బాధ్యత అని చెప్పిన తర్వాత మేము కూడా ఒక ల్యాబ్ టెక్నీషియన్ సార్, మేము కూడా ఒక మెడికల్ పరంగా మేము ఉన్నందుకు ఆ క్రియాటిన్ లెవెల్స్ అనేటివి, ఆ కిడ్నీ ఫంక్షన్ అనేది మాకు మొత్తం తెలుసున్నందుకు ట్రీట్మెంట్ ఏంది జరగడం వల్ల ఇది మొత్తం మీ వల్లనే జరిగిందని, మీ మీ నిర్లక్ష్యం వల్లనే జరిగిందని చెప్పడం వల్ల వాళ్ళు వాళ్ళ ప్రాబ్లాన్ని వాళ్ళ తప్పుని కప్పిపుంచుకోవడానికి ట్రీట్మెంట్ మేము చేస్తాం అని మాకు రెండు మూడు తారీఖు రోజు చెప్పారు సార్. మూడు తారీఖు నుంచి ఈరోజు తొమ్మిది తారీఖు వరకు కూడా వాళ్ళు ఏం చేసిరంటే ట్రీట్మెంట్ అందిస్తాం ట్రీట్మెంట్ అందిస్తాం మీ పేషెంట్ ఇంటికి పోయే వరకు మేము ఆరోగ్యశ్రీలా చూసుకొని మాదే బాధ్యత అని చెప్పిన వాళ్ళు ఈరోజు ఎడా అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మీ పేషెంట్ని డయాలసిస్ అయిపోయింది, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కిందికి రాదు, మీరు డబ్బులు పెట్టుకోవాలి, లేదంటే మీరు ఎమర్జెన్సీగా తీసుకెళ్ళండి వేరే హాస్పిటల్ కానీ మాకు చెప్పడం వల్ల మేము అయోమయంలో పడ్డాం సార్. దీన్ని మేము అంటే దీన్ని గుర్తించి మేము హాస్పిటల్ వాళ్ళతో యాజమాన్యంతో ఎంత మాట్లాడినా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మాకు చెప్పకుండా చెప్పకుండా మా పేషెంట్కి మా సిగ్నేచర్ ఎలాంటి సిగ్నేచర్ లేకుండా మా లామ పైన కానీ ఎలాంటి పైన కానీ సిగ్నేచర్ తీసుకోకుండానే ఆరోగ్యశ్రీ అయిపోయింది, డిశ్చార్జ్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి కనీసం మా ట్రీ మా పేషెంట్ని ఐసీయూ నుంచి బయటికి తీసుకురావడానికి కూడా మాకు టైం ఇవ్వలేదండి. మా పేషెంట్ ట్రీట్మెంట్ బాగాలేక మా పేషెంట్ అనారోగ్యంతో బాధపడి రెండు కిడ్నీలు ఖరాబ్ చేశారు సార్. ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అయితే మంచిగా అవుతుందని మేము హాస్పిటల్లో జాయిన్ అయినాం సార్. మేము ఇక్కడ ప్రతిసారి మంచిగా జరుగుతుందని జాయిన్ అయినాము. రెండు కిడ్నీలు ఖరాబ్ చేసి పంపించారు సార్. ఇప్పుడు డబ్బులు కడితే చేస్తాం, లేదంటే లేదని చెప్తున్నారు. ఈరోజు డిశ్చార్జ్ మా సంతకాలు లేకుండా డిశ్చార్జ్ మాకు ఇచ్చినప్పటికీ కూడా మా పేషెంట్ మా కండిషన్ బాగాలేక అది మాకు తెలుసు కాబట్టి మేము అమౌంట్ కట్టి డయాలసిస్ తీసుకుంటున్నాం సార్. డయాలసిస్ తీసుకొని ఈ రాత్రికి ఈ రాత్రి ఎనిమిది అవుతుంది, ఈరోజు టైం ఎనిమిది అవుతుంది. మేము దాదాపు ఒక యాభై కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంటుంది, పోవాల్సి వస్తే. ఈ ప్రయాణం చేయడానికి కూడా డై నైట్ ఉండి కూడా ఆరోగ్యశ్రీల ఐపీలో అడ్మిట్ అయ్యి మేము ట్రీట్మెంట్ తీసుకుంటాం సార్. మేము డయాలసిస్కి మా డబ్బులు పే చేసి మేము మంచి అయిన తర్వాత మేము వెళ్తామంటే కూడా వాళ్ళు డైరెక్ట్ డిశ్చార్జ్ రాసి మా వస్తువులను అన్నీ కూడా బయటపడేసి ఏ డిశ్చార్జ్ చిట్టి లేకుండా ఏది లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. వీటిపైన వీళ్ళు వందకు వెయ్యి శాతం దీంట్లో హాస్పిటల్ యాజమాన్యం తప్పుంది, డాక్టర్ల ట్రీట్మెంట్ తప్పు ఉంది, వాళ్ళు చూసుకోకపోవడమే దీనికి మా పేషెంట్కి ఈ రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి సార్. తొందరగా వెంటనే ఆరోగ్య శాఖ ఆరోగ్య శాఖ స్పందించి మా న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. మా పేషెంట్కి ట్రీట్మెంట్ చేసి మా ఈ పేషెంట్ని యథావిధిగా చేసి పంపించాల్సి ఉందిగా కోరుకుంటున్నాం సార్. మేము పేద ప్రజ ప్రజలం సార్. ఎందుకంటే రెండు కిడ్నీలు ఖరాబ్ అయితే రెండు రోజులకు ఒకసారి మేము ట్రీట్మెంట్ చేసుకోవాలి సార్. ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ప్రతి రెండు రోజులకు ఒకసారి ఒక మూడు వేలు ఖర్చు అవుతుంది సార్. లైఫ్ టైం ఇదే చేసుకోవాల్సి ఉంటుంది సార్. చచ్చిపోయేంత వరకు ఇదే బాధ ఉంటుంది. దీన్ని మీరు ప్రతి ఒక్కరూ గుర్తించుకొని మీరు మాకు ఎంబడే మాకు తక్షణమే సహాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం sir. Thank you sir.
అయితే పేషెంట్ పేరేం పేరు?
పేషెంట్ పేరు వచ్చేసి రాములు సార్, చోట రాములు, వ్యవసాయ పని చేస్తుంటారు సార్, గీత కార్మికుడు
రాములు. ఏం పని చేస్తాడు? ఉమ్. ఇప్పుడు చివరిగా మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
సార్. మాకు ఇక్కడ మాకు హామీ ఇచ్చారు సార్, ఇరవై మాకు మూడు తారీఖు హామీ ఇచ్చారు. మా ప్రాబ్లం వల్లే, మా నిర్లక్ష్యం వల్లే మేము ఈ ట్రీట్మెంట్ ఈ విధంగా అయిపోయింది. మేము అన్ని ట్రీట్మెంట్ చేసి ఇంటికి పోయేంత వరకు బాధ్యత మాదే అని చెప్పి చివరకు వచ్చేసరికి మా చేతులు ఎత్తేసారు సార్. ఇప్పుడు మా మేము ఏం చేయాలని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాం సార్ ఈరోజు. Thank you sir.